హాయ్ ఫ్రెండ్స్, నేను Mini Natu kollu farm. నేను మార్నింగ్ అయితే మనకు ఒక బ్రో అయితే కామెంట్ చేశారు, అన్న మా కోళ్ళకైతే రోగాలు వస్తాయి, ఏ మెడిసిన్ యూజ్ చేయాలని అడిగారు. మనమైతే ఆ అన్న కోసం అయితే ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాము. మా కోళ్ళకి రోగాలు వస్తే ఏం మెడిసిన్ యూజ్ చేయాలి, ఎలాగా యూజ్ చేయాలి అనేసి నేనైతే చెప్పబోతున్నాను. మనం ఇప్పుడు యూజ్ చేసే మెడిసిన్ ఎలా వాడాలంటే, చిన్నపిల్లలు అయితే 7 డేస్ లోపల పిల్లలకైతే యూజ్ చేయకూడదు ఫ్రెండ్స్. 7 డేస్ దాటిన పిల్లలకైతే యూజ్ చేయొచ్చు, పెద్ద కోళ్ళకి కూడా యూజ్ చేయొచ్చు. అవైతే తాగలేని పరిస్థితులు ఉంటే మాత్రం మనం సిరంజ్తో అయితే వాటిని తాగించాలి. మామూలు అయితే తాగేస్తాయి ఫ్రెండ్స్. మనము ఇప్పుడైతే మనకి సంక్రాంతి ముందు కాబట్టి కోళ్ళకి రోగాలు వచ్చే పరిస్థితి ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మనము ముందుగానే జాగ్రత్త తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఆ మెడిసిన్ అయితే యూజ్ చేశాను, నాకైతే 50-50 ఛాన్సెస్ అయితే దొరికాయి. నేను ఇంతకుముందు అయితే చాలా మెడిసిన్స్ యూజ్ చేశాను, నాకైతే రిజల్ట్ అయితే ఏం కనబడలేదు. నేను ఈ మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత అయితే మాత్రం నాకడైతే ఒక 50 కోళ్ళు అయితే ఉండేవి, అందులో 25 చనిపోయి 25 అయితే మిగిలాయి. నేను అది కాక బాగా రోగాలు వచ్చిన టైంలో అయితే నేను వాటిని యూజ్ చేశాను ఆ మెడిసిన్ని. కాబట్టి ఇప్పుడు మీకైతే ఆ మెడిసిన్ నేను చెప్పబోతున్నాను. ఆ మెడిసిన్ ఏంటో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, నేను యూజ్ చేసే మెడిసిన్ అయితే ఇది. ఇదైతే లివర్ టానిక్ ఫ్రెండ్స్. ఇది లైవ్ వాట్స్. ఇదైతే లివర్కి సంబంధించింది. ఇప్పుడైతే మనకి పిల్లలకి అరగకపోయినా, కోళ్ళు కునికిన, రెక్కలు వాల్చేసిన, గార దగ్గర చిన్న కాయలాగా వచ్చేసిన ఈ మెడిసిన్ అయితే యూజ్ చేయొచ్చు, మనకు పనికి వస్తుంది. ఇది సల్ఫామెథాక్సోల్ ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు, చూడండి ఫ్రెండ్స్ ఇది. ఓ ఫ్రెండ్స్, ఇదైతే ఎలాగ యూజ్ చేయాలో మనమైతే ఇప్పుడు చూద్దాం. మనమైతే ఇటువంటి బాటిల్ కప్పు అయితే తీసుకోవాలి. మీకు 50 కోళ్ళు దాటి ఉంటే మాత్రం ఈ కప్పు ఫుల్గా తీసుకోవాలి. నాకైతే ఇప్పుడు తక్కువే ఉన్నాయి కాబట్టి నేను సగమే తీసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సగమే తీసుకున్నాను. మనము తక్కువ కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే 2 లీటర్ల వాటర్ అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. మనకి 50 కోళ్ళు దాటి ఉంటే మాత్రం ఒక 5 లీటర్ వాటర్ తీసుకోవాలి. మనమైతే ఇప్పుడు 2 లీటర్ వాటర్ తీసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, 2 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాము. ఇందులో అయితే ఈ పౌడర్ని వేసేస్తాము. మనం ఈ పౌడర్ ఏంటంటే దానాలో కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇదైతే, లేకపోతే ఒక దగ్గర అయితే ఉండిపోద్ది, ఇది అడుగును ఉండిపోద్ది.
ఇలాగ మిక్స్ చేసుకోవాలి. మనం ఇది కోళ్ళు తినే దానాలో కూడా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకు మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి, ఎందుకంటే అవి చనిపోయే స్టేజ్కి వచ్చేస్తాయి. ఇవి ఈ పవర్ తట్టుకోలేవు, పవర్ ఎక్కువ కాబట్టి. మనమైతే ఇవి మనము ఇప్పుడు మన డ్రింకులను అంటే అయితే వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకో దీంట్లో అయితే వేసేద్దాం రండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు వాటర్లో ఆ మెడిసిన్ అయితే కలిపాం కదా ఫ్రెండ్స్. మనమైతే దానాలో అవ్వచ్చు, ఫీడ్లో అవ్వచ్చు, ఇంకెందులో కూడా మనం మిక్స్ చేసినా సరే కోళ్ళు అన్నీ కూడా తినేలా చూడండి ఫ్రెండ్స్. ఆ వాటర్లో కలిపితే వాటర్ తాగేలా చూడండి ఫ్రెండ్స్. అవి ఆ వాటర్ తాగలేని పరిస్థితిలో ఉంటే మన సిరంజులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ సిరంజులతో అయితే వాటిని తాగించండి. అప్పుడైతే మీ కోళ్ళు బతికే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. లేకపోతే చనిపోతాయి, మీరు చాలా నష్టపోతారు ఫ్రెండ్స్. బ్రో, ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ మెడిసిన్ అయితే యూజ్ చేయి బ్రో, తప్పకుండా అయితే బాగా యూజ్ అవుతుంది ఈ మెడిసిన్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.